chicken curry ఎలా చేయాలో చూపిస్తా. ఇదండి ఒక ఇది టూ కేజెస్ చికెన్ చక్కగా వాష్ చేసి పెట్టాము. ఇక్కడ ఇదండి ఆయిల్, పచ్చిమిర్చి వేగుతుంది కదా. ఇక్కడేమో ఇదండి బగారా రైస్ అవుతుంది. ఫ్రైడ్ పీస్ బిర్యానీకి కావాల్సినటువంటిది అవుతుంది. పచ్చి వాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి చక్కగా అల్లం వెల్లుల్లి వేసాము. ఇందులో రా స్మెల్ పోయే వరకు, పచ్చి వాసన పోయే వరకు ఉన్నాం. ఇదండి కొత్తిమీర పుదీనా వేస్తున్నాము. ఇదండి కారం, ఉప్పు, పసుపు వేసాను. చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు చికెన్ ఇందులో వేసుకోవాలి. ఇదండి చికెన్ కర్రీలోకి చిన్న మసాలా, జీడిపప్పులు ఒక పిడికెడు, కొంచెము పౌడర్ కొబ్బరి, టమాటోని ప్యూరీ చేసుకోవాలి. ఇవన్నీ కలిపి ప్యూరీ చేసుకోవాలి. ఇదండి గర గరం మసాలా మా ఇంట్లో చేసింది గ గరం మసాలా. ఇదండి జీడిపప్పు, కొబ్బరి ఇవన్నీ ఫైన్ పేస్ట్ చేసుకొని ఇదండి కర్రీ చూడండి చక్కగా ఉడుకుతుంది కదా. ఉడికిన తర్వాత వేసుకోవాలి. ఇదండి ఇక్కడ చూడండి రైస్కి వన్ ఫర్ టూ వేసేసాము.
ఎసురు పెట్టేసినాము. బిర్యానీకి, ఫ్రైడ్ పీస్ బిర్యానీకి ఫ్రైడ్ రైస్ చేసుకోవాలండి. బగారా రైస్ చేసుకోవాలి ఫస్ట్. ఇందాక చూపించాను కదా, ఇదేనండి. ఇదండి ఎసురు వన్ ఫర్ టూ వేసేసాము. ఉడికినాక రైస్ వేసుకోవాలి. ఇదండి జీడిపప్పు, టమాటో, కొబ్బరి, వెల్లుల్లి వేసి మిక్సీ పట్టాను. చికెన్ గ్రేవీగా రావాలంటే వేసుకోండి, చక్కగా అవుతుంది కర్రీ. కర్రీలో వేసేసాను కదా తను. ఇదండి గరం మసాలా వేస్తున్నాను. ఒక కర్రీకి సరిపడినంత వేసుకోండి చాలు. రైస్లో ఆల్రెడీ ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువ వేసుకోండి. ఇదండి కూర చక్కగా ఉడికిపోయింది కదా, చూపిస్తాను చూడండి మీకు ఎంత ఇదండి. ఇట్లా ఉంటే ఇలానే చేసుకోండి. రైస్లో కొంచెం మనకు గ్రేవీ కావాలి కదా. అయిపోయింది, ఉడికిపోయింది చూడండి. ఇలా ఉంది, తెల్లగా ఉంది అనుకోవద్దండి, మనం ఇట్లా దగ్గరకైనాక మంచిగా అవుతుంది ఇది. ఇంకా అయిపోయింది. మీకు ఎంత పులుసు కావాలో దాని ప్రకారం చేసుకోండి, అంతేనండి. Thank you. Rice ఇంకా అవ్వలేదు. ఫైనలీ కొత్తిమీరతో గార్నిష్ చేసి ఇదండి ఫ్రైడ్ పీస్ రైస్ అయింది. లాస్ట్లో కొంచెం అంత ఎసురు ఉంచామండి. ఇదండి అయిపోయిందండి. ఆ ఎసురుతోటి మగ్గేస్తే అయిపోతుంది చక్కగా fried piece biryani ready to serve. ఆ వాటర్ ఉంటే బాగుంటుంది, ఆ ముక్కకంతా చక్కగా పడుతుంది చూడండి. అంతేనండి ఫ్రైడ్ పీస్ బిర్యానీ. ఇదండి కర్రీ అంత చ అయింది చూడండి curry. Thank you for watching. Like, share and subscribe for more videos.